ఓం మాత్రే నమ ఛానల్లోకి స్వాగతం అండి ఎవరు అవునన్నా కాదన్నా రేపటి నుంచి వారి జీవితంలో జరగబోయేది ఇదే వీరి జీవితంలో కొత్త సవాళ్లను ఎదుర్కోబోతున్నారు ముఖ్యంగా అనుకోని వ్యక్తి రాకతో ఈ రాశి వారి జీవితంలో ఊహించని కీలక మార్పులు జరగబోతున్నాయి అయితే ఈ రాశి వారి జీవితంలో రేపటి నుంచి జరగబోయేది ఏమిటి వీరి జీవితంలోకి రాబోతున్న అనుకోని వ్యక్తి ఎవరు అలాగే అనుకోని వ్యక్తి రాకతో వీరి జీవితంలో ఎలాంటి కీలక మార్పులు జరగబోతున్నాయి అలాగే వీరి జీవితంలో శుభ ఫలితాలు పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేమిలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఈ రాశి వారు కార్య సాధకులు చేపట్టిన పనుల్లో విజయాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురైనా ధైర్యంగా ఎదిరించి పోరాడుతారు అయితే వీరికి ఉన్నటువంటి బలహీనత ప్రేమకు లొంగిపోతారు ప్రేమించిన వ్యక్తి పట్ల అమితమైన విశ్వాసాన్ని నమ్మకాన్ని పెంచుకుంటారు వీరికి ప్రారంభ జీవితంలో ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వివాహం తర్వాత జీవితం చాలా బాగుంటుంది ముఖ్యంగా రేపటి నుంచి ఈ రాశి వారి జీవితంలో ఎన్నో ఊహించని కీలక మార్పులు జరగబోతున్నాయి అనుకోని వ్యక్తి రాకతో వీరి జీవితమే మారిపోనుంది అయితే రేపటి నుంచి ఈ రాశి వారి జీవితంలో జరగబోయేదేమిటి వీరి జీవితంలో ఎటువంటి కీలక పరిణామాలు ఎదుర్కోబోతున్నారు అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే వీరు వృత్తిపరంగా సానుకూల ఫలితాలను పొందబోతున్నారు వృత్తిపరంగా చేసే పనిలో సామర్థ్యం పెరగడంతో వృత్తిపరమైన సంబంధాలు అభివృద్ధి చెందుతాయి చేసేటటువంటి పనిలో మంచి గుర్తింపు లభిస్తుంది వృత్తిపరంగా ఆదాయం మెరుగుపడుతుంది అయితే కొత్త సవాళ్లతో కూడిన పనులు చే Pertandingan itu. వృత్తిపరంగా పని ఒత్తిడి పెరుగుతుంది అలసట తప్పదు వీరికి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే ఆశించిన స్థాయిలో లాభాలు పొందలేకపోతారు ముఖ్యంగా రానున్న సమయంలో వీరికి వ్యాపారపరంగా అత్యధిక లాభాలు రావు అలాగే నష్టాలు కూడా వాటిల్లదు ఫలితాలు విశ్రమంగా ఉంటాయి అయితే కొత్త పెట్టుబడులు పెట్టే విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది ముఖ్యంగా రానున్న సమయంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి అనుభవజ్ఞుల సలహాలు పాటించడం మంచిది అలాగే వ్యాపార పరంగా గతంలో చేసినటువంటి రుణాల వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి అలాగే రానున్న సమయంలో చేసేటటువంటి భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఊహించని లాభాలను కూడా పొందుతారు అలాగే రానున్న సమయంలో వృత్తి వ్యాపార పరంగా ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది ఈ రాశి వారు ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఆదాయం బాగుంటుంది నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వారి అర్హతకు తగినటువంటి ఉద్యోగాలు లభిస్తాయి ఉద్యోగం చేసే ప్రదేశంలో మంచి గుర్తింపును పొందుతారు పై అధికారుల నుండి సహ ఉద్యోగుల నుండి సహకారం లభించనుంది శ్రమ అధికంగా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగపరంగా నూతన అవకాశాలు పొందే అవకాశం ఉంది ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వారు ఆశించినటువంటి ప్రమోషన్లు స్థాన బదిలీలు పొందబోతున్నారు ముఖ్యంగా రానున్న సమయంలో ఈ రాశివారు ఎవరైతే దూర ప్రాంతాల్లో ఉద్యోగం చేస్తూ ఉంటారో వారికి బాగా కలిసి వస్తుంది అలాగే రానున్న సమయంలో వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చేసేటటువంటి విదేశీ ప్రయత్నాలన్నీ కూడా ప్రారంభంలో అవరోధాలు ఏర్పడినప్పటికీ కూడా సఫలీకృతం అవుతాయని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి విద్య పరంగా చాలా బాగుంటుంది విదేశాలలో ఉన్నత విద్యా అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు మిశ్రమ ఫలితాలను పొందుతారు శ్రమ అధికమైనప్పటికీ కూడా ఆశించిన ఫలితాలు పొందుతారు ముఖ్యంగా రానున్న సమయంలో వీరు ఏ విషయం పరంగానైనా సరే పరిశోధనలు ప్రారంభిస్తే అవి సఫలమవుతాయి ముఖ్యంగా వీరు చేపట్టిన పనులలో పట్టుదలతో లక్ష్యాలను సాధిస్తారు అయితే ఈ సమయంలో వీరు మాట తీరు మెరుగుపరుచుకోవలసి ఉంటుంది లేదంటే ఇబ్బందులు ఎదుర్కొంటారు రాజకీయ నాయకులు నూతన పదవులు చేపట్టే అవకాశం ఉంది సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి సాహిత్య ఉన్న ఉన్నవారికి కెరీర్ అభివృద్ధి అవుతుంది నూతన అవకాశాలు లభిస్తాయి అలాగే కళారంగంలో ఉన్న వారి ప్రయత్నాలు ఫలిస్తాయి ఉన్నత అవకాశాలను కూడా పొందుతారు క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ కూడా విజయం బాటగా ముందుకు వెళతారు వ్యవసాయదారులకు రానున్న సమయంలో చాలా బాగుంటుంది పెట్టుబడికి తగినటువంటి లాభాలను పొందుతారు ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే అనుకూల వాతావరణం ఏర్పడుతుంది గతంలో కుటుంబ పరంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి బంధువులతో స్నేహితులతో సమయాన్ని ఆనందంగా గడుపుతారు కుటుంబ సభ్యుల మధ్య బంధాలు బలపడతాయి అలాగే ఈ రాశి వారికి రానున్న సమయంలో ప్రేమ వివాహం సఫలమవుతుంది కుటుంబ సభ్యుల అంగీకారంతో ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందే అవకాశాలు ఉన్నాయి అలాగే వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి అయితే ఈ సమయంలో మీరు వివాహ సంబంధాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది ముఖ్యంగా వివాహం విషయంలో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు అలాగే సంబంధాల విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది వీరికి వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది ముఖ్యంగా ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మీరు ఎటువంటి వివాదాలకు బాధనకు దిగకూడదు ఎందుకంటే ఈ సమయంలో వివాహ జీవితంలో అనవసరంగా గొడవలు సంభవించే అవకాశం కూడా ఉంది కాబట్టి మీరు మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడడం మంచిది మీరు సంతాన పరంగా శుభవార్తలు వింటారు అలాగే ఎవరైతే సంతానం కోసం వేచి ఉన్నారో వారికి రానున్న సమయంలో సంతాన యోగం కలగబోతోంది ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు పొందుతారు గతంలో చేసినటువంటి రుణాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు ఆదాయం అధికంగా లేనప్పటికీ కూడా ఖర్చుల పరంగా ధనం లభిస్తుంది ముఖ్యంగా భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నం చేస్తారు అలాగే వీరు ఈ సమయంలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి లేదంటే అధిక ధనాన్ని నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది అలాగే రానున్న సమయంలో మీరు ఎవరి వద్ద కూడా రుణాలు అస్సలు తీసుకోకూడదు ఒకవేళ పరిస్థితులు తప్పదు అనుకుంటే బ్యాంకు నుండి సహకార సంస్థల నుంచి రుణాలు తీసుకోవడం మంచిది మిత్రుల నుండి బంధువుల నుండి రుణాలు తీసుకోవడమే మంచిది కాదు ఎందుకంటే తెలిసిన వారి వల్ల డబ్బుల విషయంలో గొడవలు సంభవించే అవకాశాలు ఉన్నాయి అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రానున్న సమయంలో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి విముక్తి పొందుతారు అయితే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పవు ముఖ్యంగా నొప్పులు నాడీ సంబంధ వ్యాధుల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది అలాగే సరైన సమయానికి నిద్రపోవడం ఆహారం తీసుకోవడం వంటి పనులు తప్పనిసరిగా చేయాలి తీవ్రమైనటువంటి ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రతిరోజు సరైన సమయానికి నిద్రపోవడం పౌష్టికాహారం తీసుకోవడం చేయాలి వీలైతే ఒత్తిడి మానసిక ఆందోళన తగ్గించుకోవడం కొరకు ప్రతినిత్యం వ్యాయామం మెడిటేషన్ వంటివి చేయడం మంచిదే ఈ రాశి వారి జీవితంలో రాబోతున్న అనుకోని వ్యక్తి ఎవరు ఆ అనుకోని వ్యక్తి రాకతో వీరి జీవితంలో ఎటువంటి కీలక మార్పులు జరగబోతున్నాయి అనే విషయం గురించి చూసుకున్నట్లయితే వీరి జీవితంలో రాబోయే ఆ అనుకోని వ్యక్తి ఎవరో కాదు వీరికి ఎంతో కాలంగా బాగా పరిచయం ఉన్న వీరి దూరపు బంధువు ఈ వ్యక్తి రాకతో వీరి జీవితమే మారిపోనుంది కుటుంబంలో ఉన్న సమస్యలు సర్దుమణిగే అవకాశం ఉంది అయితే ఈ వ్యక్తి రాకతో ఈ రాశి వారి వైవాహిక జీవితంలో గొడవలు సంభవించే అవకాశం ఉంది అలాగే వీరి కెరీర్ పరంగా ఆ వ్యక్తి ప్రమేయం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది అయితే ఈ వ్యక్తి వీరి జీవితంలో ఎంతో కాలంగా ఉండరు కాబట్టి వీరు ధైర్యంగా పరిస్థితులు ఎదుర్కోవలసి ఉంటుంది ఖచ్చితంగా జీవితంలో సత్ఫలితాలను పొందుతారు సింహరాశి వారు జీవితంలో శుభ ఫలితాలు పొందటం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి గురువుల యందు భక్తి కలిగి ఉండాలి గురువారం రోజున ఉపవాస నియమాలను ఆచరించాలి అలాగే గురువారం దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకుని దత్తాత్రేయ చరిత్రను పారాయణ చేయటం ద్వారా జీవితంలో శుభ ఫలితాలు పొందుతారు ఈ రాశి వారు జీవితంలో ఆశించిన ఫలితాలు పొందడం కోసం పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి ఆదిత్య హృదయం పారాయణ చేయాలి శుక్రవారం రోజున పేదలకు లేని వారికి అన్నదానం వస్త్రదానం చేయాలి శివుడికి రుద్రాభిషేకం చేయించుకోవాలి శని రాహు కేతువులకు శాంతి పూజ నిర్వహించాలి గోమాతకు ఆహారం తినిపించాలి సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి రక్తదానం చేయటం ద్వారా విశేషమైన ఫలితాలను పొందగలుగుతారు సో చూశారు కదండి ఎవరు అవునన్నా కాదన్నా రేపటి నుంచి ఈ రాశి వారి జీవితంలో జరగబోయేదేంటి అలాగే వీరి జీవితంలో రాబోతున్న అనుకోని వ్యక్తి ఎవరు ఆ వ్యక్తి రాకతో వీరి జీవితంలో ఎటువంటి కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి అలాగే వీరి జీవితంలో శుభ ఫలితాలను పొందడం కోసం ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో సింహరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి అలాగే ఇప్పటి మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్లైకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి ఓం శ్రీమాత్రే నమ